యేసుక్రీస్తు వారి నామములో సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ప్రభువునందు ప్రియమైన దేవుని జనాంగమా, ప్రజలారా, దేవుని పిల్లలారా, ప్రభువు పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అదేమనగా, దేవుని వాక్యం ఉదయకాలంలో మనతో మాట్లాడుతున్నది ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము వచనం పద్నాలుగు. ఆ పద్నాలుగవ వచనంలో ప్రభువు తానే ఒక సూచన మీకు తెలుపును, కన్యక కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. దేవుడు మనకు అనగా ప్రజలకు, మనుషులకు. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, తోడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం తెచ్చుకుందాం. నిజంగా భార్యాభర్తలు కలిసి ఉండాలి. కానీ భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర. అంటే భర్త భార్యను విడిచిపెడుతూ ఉన్నాడు. ఇది సర్వసాధారణం, అంటే చాలా జరుగుతుంది ఇట్లా. కానీ భార్యనే భర్తను విడిచిపెట్టేసిందంటే ఎంత దౌర్భాగ్యం. ఇద్దరు ఒడంబడిక, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, ఇతరేతరులు కానివ్వండి, పెళ్ళప్పుడు చేయబట్టుకొని ఏడడుగులని హిందూ సోదరులు అంటారు, కయామతక్కని ముస్లిమ్స్ అంటారు, దేవుడు జతపరచబడిన వారిని ఎవరు విడిపించకూడదని క్రైస్తవులు అంటారు. దేవుని వాక్యం కూడా ఉంది. కానీ ప్రియులారా, మనము గమనించినట్లయితే చాలామంది భర్తలను విడిచిపెట్టేస్తున్నారు, ఒంటరైపోతున్నారు తోడు లేక. ఇంకా కొంతమంది భార్యను విడిచిపెడుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. ఇంకా బాధాకరమైన దుఃఖకరమైన విషయం ఏంటంటే, నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పెద్దగా చేసి ప్రయోజకులుగా చేస్తే వారు పెరిగి పెద్ద తల్లిదండ్రులను చూడడం లేదు పిల్లలారా. తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో తోడై ఉండాల్సినటువంటి వారు తల్లిదండ్రులను తీసుకొచ్చి అనాథాశ్రయంలోనో లేక ఏదో ఒక ప్రాంతంలో విడిచిపెట్టేస్తూ ఉన్నారు. ఎంత బాధాకరం, దుఃఖకరం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, పెద్దలు అలా విడిచిపెట్టొద్దండి. ఎంతోమంది తల్లి తండ్రులు అడుక్కుంటున్నారు ఇల్లు తిరిగి. ఒక ఆయన అయితే అతను రెడ్డి, పెన్షన్ హోల్డర్ అంట. భార్య పిల్లలు కలిసి ఆ పెన్షన్ కూడా వాళ్ళ ఏటీఎంలో అంటే వాళ్ళ అకౌంట్లో వచ్చి పడ్డట్టు చేసుకున్నారంట. ఓ తల్లులారా, ఓ కుమారులు కుమార్తెలారా, మీ పిల్లలు మీ తండ్రిని దయచేసి ప్రేమించండి, గౌరవించండి. ఇది మంచిది, అట్లా వదిలిపెట్టొద్దండి, తోడుగా ఉండండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో కూడా ప్రభు తోడై ఉంటాడని వ్రాయబడి ఉన్నది. లూకా సువార్త మొదటి అధ్యాయములో ఇరవై ఎనిమిది వచనములో కూడా దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము రెండవ వచనములో నీవు జలములలో పడి వెళ్ళినా నేను నీకు తోడై ఉంటానని అన్నాడు ఈ దేవుడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు అగ్ని మధ్య నడిచినా అవి నిన్ను కాల్చలేవు, నీవు జలములు పడినా అవి నీ మీద పొర్లి పారవు, నేను నీకు తోడై ఉంటాను అని అన్నాడు. శ్రమలు రావని అనలేదు, ఇరుకులు రావని అనలేదు, కానీ ఆ ఇరుకుల్లో ఆ శ్రమల్లో నేను మీకు తోడై ఉంటానన్నాడు యేసుదేవుడు. కాబట్టి ప్రియులారా, ప్రభు ఎవరనగా మనకు తోడుగా ఉండేవాడు. నీకు ఎవరు తోడు లేకపోయినా యేసు ప్రభు తోడుగా ఉన్నాడు. చదవండి వాక్యం, వాక్యమే మనకు తోడు, వాక్యమే దేవుడు. కాబట్టి ప్రభు ఎవరనగా మనకు తోడుగా ఉండేవాడు. ఇరవై మూడో కీర్తన అన్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను లోయలో దేవుడు తోడై ఉన్నాడు, ఈయన విడిచిపెట్టేవాడు కాదు అని ప్రభుపేట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను.